మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, రాజకీయాల్లో హుందాతనం అనేది ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలు మొత్తము సోషల్ మీడియా ద్వారా విచ్చలవిడిగా కంటెంట్లు పెట్టడం, గౌరవప్రదమైన విలువలు లేకుండా ఒక గుండా రాజకీయంగా వ్యవహరిస్తున్న ప్రస్తుత పాలకులు మరి గత టీఆర్ఎస్ పదేళ్లుగా రాజ్య పరిపాలన అందించినప్పుడు ఈ సోషల్ మీడియాలో ఎవరైతే కంటెంట్లు పెడుతున్నారో వాళ్ళపైన కాంగ్రెస్ నాయకులు కొంత గూండాలు బీఆర్ఎస్ నాయకులపైన విచ్చలవిడిగా అక్రమ కేసులను పెట్టించి, అదేవిధంగా వాళ్లకు ఫోన్ల ద్వారా భయం భ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళకు మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. అంటే భారత రాజ్యాంగంలోని మరి ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛ లేదా? ఈ మీడియా ద్వారా నేను ఖండిస్తున్నాను. గతంలో నిరంజన్ రెడ్డి, గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి పైన కూడా వాళ్ళు విచ్చలవిడిగా పెట్టిండ్రు. ఏ రోజు మేము అక్రమ కేసులు పెట్టలేదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. నేను కాంగ్రెస్ నాయకులకు ఈ మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా అంటే, సరే ఈ రోజు నువ్వు నవ్వొచ్చు, రేపు నవ్వటం మాకు కూడా వస్తుంది. అది మీరు కొద్దిగా ఆలోచన చేయాలి. మీ యొక్క ఆలోచన విధానం అనేది కేసుల మీద భయపడడం మీద కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి పైన, ఈ ప్రాంతానికి ఇంకేమేమి కావాలనేది దానిపైన మీరు ఫైట్ చేయండి, దాన్ని కూడా మేము స్వాగతిస్తాం. కాకపోతే ఏదో తమాషాకు మేము పెట్టాము ఒక పోస్టు, ఆ సందర్భాన్ని బట్టి మా నాయకుడు ఏం చేసిండు, మీ నాయకుడు ఏం చేస్తున్నాడు అనేది ఆ సోషల్ మీడియా ద్వారా మేము గుర్తు చేస్తున్నాం తప్ప వ్యక్తిగత టార్గెట్లు మాకు అవసరం లేదు. మా నాయకుడు అలాంటి అలవాట్లు మాకు నేర్పించలేదు. మా నాయకుడు ఏం నేర్పించిందంటే ఒకటే నేర్పించింది, పనితనం, ప్రజలకు సేవ చేయాలి, మనకు తోచినంత సాయం చేయాలని ఒక ఆలోచనతోటి మా నాయకుడు మాకు నేర్పించింది. మీలాగా ఇంటర్నల్ గా ఫోన్లు చెప్పించి, వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పించి అనేక విధాలుగా భయభ్రాంతులకు గురి చేస్తే ఇది ఎవడేం భయపడడు, ఇది ఎవడేం గాజులు వేసుకుని కూర్చోలేదు. మీకంటే ఎక్కువ ఫైట్ చేసినాం గతంలో కూడా, కానీ హుందాగా రాజకీయాలు చేసినాం, కానీ ఇక్కడ చెడు రాజకీయాలు చేయలేము. కాంగ్రెస్ నాయకులు ఏమనుకుంటున్నారంటే, అవి మా గవర్నమెంట్ ఉంది, తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి, మీకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి. కాకపోతే అది సమయం కాదు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకు కాదు అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలో మనం ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండకుండా ప్రజలకు సేవ చేసే ఈ రాజ్యాంగం మనకు ఇచ్చింది. రాజ్యాంగంలోని ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయాలనేది లేదు. ఈ రాజ్యాంగంలో ప్రతి మానవుడు కూడా స్వేచ్ఛగా జీవించాలని ఉంది. కాకపోతే ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయాలు కలుషితమైనవి. ఒక హుందాతనం లేదు, ఒక వయసుకు విలువ లేదు, విచ్చలవిడిగా ఉంది. కాబట్టి మీరు ఎంతసేపు ఉన్న అభివృద్ధి పైన ఫైట్ చేద్దాం, దానికి ఓకే. మేము కూడా మీరు అభివృద్ధి చేయకుండా కాలక్షేపణ చేస్తుంటే సోషల్ మీడియాలో మా వాళ్ళు పెట్టిన వార్తలని మీరు పోలీసులకు ఇంటర్నల్ గా ఫోన్లు చేసి వాళ్ళని భయపడిస్తే, వీళ్ళని భయపడిస్తే, అక్రమ కేసులు పెడితే ఈడ ఎవరు కూడా భయపడరు. కాంగ్రెస్ నాయకుల జాగ్రత్త, తస్మా జాగ్రత్త. రాబోయే రోజుల్లో మీకు పెద్ద గుణపాఠం చెప్పే బాధ్యత మా పైన ఉంటుంది. ఇది ఒక్కసారి మళ్ళీ రిపీట్ అయితే రాబోయే రోజుల్లో దీనికంటే ఎక్కువగా మీరు బాధపడతారు. దయ
మీడియా సోదరులందరికీ కూడా శుభ నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాకనే పట్టణ యువజన అధ్యక్షులు వివరించారు. అక్రమ పోలీసు కేసులు కానీ నిర్బంధాలు కానీ నిన్న మా మీద చేశారు. మేము సోషల్ మీడియా పరంగా సోషల్ మీడియా విభాగాన్ని బాధ్యత వహిస్తూ ఆ విభాగం తరఫున ప్రజాస్వామ్యబద్ధంగా ఖండించడం మా యొక్క బాధ్యత. అది పార్టీ తరఫున ఇప్పుడే కాదు, ఎప్పటికి కూడా మేము ఖండిస్తూనే ఉంటాము, విషయాలని ఎండగడుతూనే ఉంటాము. అయితే ఇటీవల వనపర్తి నియోజకవర్గంలోని పలు చెరువులను తిరుగుకుంటూ వనపర్తి ఎమ్మెల్యే గారు మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు అభివృద్ధి చేసిన చెరువులపైన అపవాదులు మోపుతూ, నిందలు మోపుతూ, ఆరోపణలు చేసుకుంటూ ఎక్కడికక్కడ వెళ్ళిండ్రు. అందులో భాగంగానే గోపాల సముద్రం చెరువు మీద తిరుగుకుంటూ ఈ చెరువు సక్రమంగా లేదు, సరిగ్గా పనులు చేయలేదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రు. అదేదో అవినీతి జరిగిందని చెప్పి మాట్లాడిండ్రు.
ఎక్కడికక్కడ మనం చూడవచ్చు, అన్ని చెరువులను అభివృద్ధి చేసిండ్రు, ప్రజలు కూడా అందరికీ తెలుసు, వాటిని ప్రజలు కూడా ఉపయోగించుకుంటున్నారు. ఈ ఓర్వలేని ఎమ్మెల్యే లేనిపోని ఆరోపణలు చేస్తూ మా నాయకుడిని ఎప్పటికప్పుడు బద్నాం చేస్తూ, అతను ఎప్పుడైతే ఎమ్మెల్యే అయిండో ఎమ్మెల్యే కంటే ముందు నుంచి కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఎంపీపీగా ఉంటూ వెన్నుపోటు పొడిచి నమ్మిన నాయకుడిని పార్టీకి ద్రోహం చేసి అందరికీ వెన్నుపోటు పొడిచి అక్కడ కూడా పోయి కాంగ్రెస్ లో పోయి అక్కడున్న వారికి కూడా వెన్నుపోటు పొడిచి ఈ రోజు అందరం ఎక్కి అబద్ధాలు చెప్పుకుంటూ ఏవైతే అబద్ధాలు చెప్పుకుంటూ ఆయన గెలిచిండ్రో ఇప్పటికి కూడా పది నెలలు అవుతుంది అదే అబద్ధాల మీద పాలన చేస్తున్నారు. ఇప్పటిదాకా ఏ ఒక్క కొత్త పని కూడా చేయలేదు. అందులో భాగంగానే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేయడం జరిగింది గోపాల సముద్రం మీద ఎమ్మెల్యే గారు. దానికి మేము కౌంటర్ గా కామెంట్ చేసినాము, ఈ చేతగానే తనము అని చెప్పి మేము కామెంట్ చేయడం జరిగింది. దాన్ని ఎమ్మెల్యే గారు స్వయంగా పోలీసులకు పిలిపి ఇన్ఫార్మ్ చేసి స్వయంగా పోలీసుల ద్వారా భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నారు. ఎమ్మెల్యే గారు మీకు తెలియదు, ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కో కేసీఆర్, ఒక్కొక్క నిరంజన్ రెడ్డి. నిరంజన్ రెడ్డి ఒకే ఒక్కడే కాదు, మేమంతా కూడా ఉన్నాం. ఎప్పటికప్పుడు మేము చూస్తూనే ఉంటాము, మిమ్మల్ని ఎక్కడికక్కడ ఎండగడుతూనే ఉంటాము. మీ దృష్టి అంతా ఈ కామెంట్ల మీద వీటి మీద కాదు, మీరేవైతే హామీలు ఇచ్చిండ్రో ఆరు గ్యారెంటీలు ఇప్పటికీ మొత్తము ఆగమాగం చేసేసిండ్రు. ఆ వనపర్తి రోడ్ల విస్తరణ ఇప్పటిదాకా ఒక సెంటు కూడా కదిలించలేకపోయినరు. మీ మీ దృష్టి మొత్తం వనపర్తి రోడ్డు విస్తరణ చేసి దాని మీద దృష్టి పెట్టండి. మా నాయకుడు నిరంజన్ రెడ్డి చేసిన అభివృద్ధి మీద మీ రోజు పరిగెడుతున్నారు, మీరు ఎంజాయ్ చేస్తున్నారు. మా నాయకుడు నిరంజన్ రెడ్డి చేసిన అభివృద్ధిని మీరు తిరుగుకుంటూ అపవాదులు మోపుతూ ఎంజాయ్ చేస్తున్నారు. మీరు దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. మేము ఎక్కడికక్కడ దీన్ని ఎండగడుతూనే ఉన్నాము. దీన్ని మీరు భరించలేక మళ్ళా పోలీసులు కాంగ్రెస్ నాయకుల కాంగ్రెస్ కార్యకర్తలాగా మన ప్రవర్తన ఉంది. రాజకీయ విమర్శ చేస్తే కూడా తట్టుకోని స్థితిలో ఎమ్మెల్యే గారు దిగజారిపోయారంటే ఎమ్మెల్యే స్థాయికి మీరు అసలు పనికిరారు. మీరు ఇంకా కనీసం ఎంపీపీలో కూడా మంచి గౌరవం ఉంటుంది. మా నాయకుడు దయ వల్ల మీరు ఎంపీపీగా ఉండి.
పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న ఉదయం పదకొండు గంటలకు స్టేషన్ నుంచి ఒక పిలుపు వచ్చి మా పార్టీ సోదరులు అందరం, పార్టీ యువజన అధ్యక్షుడు కానీ, పార్టీ మైనార్టీ అధ్యక్షుడు కానీ, పార్టీ మండల అధ్యక్షుడు కానీ, విద్యార్థి విభాగం జిల్లా కోఆర్డినేటర్ కానీ, నేను కానీ, సామాజిక మా సోషల్ మీడియాకు సంబంధించి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోషల్ మీడియా అధ్యక్షుడు సునీల్ వాల్మీకి గారికి స్టేషన్ నుంచి ఎస్ఐ గారు పిలిచారు. పోయినాం. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, రాష్ట్రాన్ని సీఎం సర్కారు పాలిస్తుందా, పోలీస్ వ్యవస్థ పాలిస్తుందా మాకు అర్థం కావట్లేదు. సామరస్యంగా మాట్లాడుకొని చేయాల్సిన విషయాలను పెద్దగా చేసి భూతద్దంలో పెట్టి చూపే విధంగా పోలీస్ వ్యవస్థ చేస్తుంది. పోయి మీ ఏంది విషయం, ఏంది సబ్జెక్ట్ సార్ అని ఒక మాట అడిగాం. ఇదే పోలీస్ అంటే పోలీస్ వ్యవస్థను నేను తప్పు పట్టడం అని కాదు, వాళ్ళకున్న ప్రెషర్ వాళ్ళకుంది. ఎందుకంటే ఈ పాలిస్తున్నటువంటి ఈ పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఎంతవరకు వాళ్ళను ఉపయోగించుకోవాలనో అంత అంతవరకు వాళ్ళను ఉపయోగించుకొని ప్రశ్నించే గొంతులను అన్నింటినీ నొక్కేస్తున్నారు. ఇదే పోలీస్ వ్యవస్థ మీద నాకు జాలి జాలి కలుగుతుంది. వాళ్ళు ఎంత సతమతం అవుతున్నారో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న దాంతో నేను ఆ విషయం అనేది నాకు ఏర్పడుతుంది. నిన్న మా సామాజిక మాధ్యమానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు సునీల్ వాల్మీకి గారి పైన పెట్టిన ఒక ఆరోపణ, ఆ కేసు అక్రమ అరెస్ట్ అనేది ఎవరు పెట్టిరు, ఆ పిటిషన్ ఎవరు ఇచ్చారు అనేది ఇప్పటివరకు తెలుస్తలేదు. ఇదే ఆకాశ రామన్న పిటిషన్లకు ఇంతగానో మీరు ఊపిర్లాడి సరిగ్గా ఐదారు గంటలు నిర్బంధం చేశారు కదా. సరే, రేపటి నుంచి మేము కూడా మా అధినాయకుడు కానీ మా నాయకుడిని కానీ ఎవరన్నా సామాజిక మాధ్యమాలలో వ్యక్తిగతంగా దుర్భాషలు ఆడారనుకో, రేపటి నుంచి మేము వేసే ఆకాశ రామన్న పిటిషన్లు మీరు తట్టుకోలేరు, మీ స్టేషన్లు సరిపోవు, మీ పోలీస్ వ్యవస్థ సరిపోదు. సరే, వ్యక్తిగతంగా ప్రజాస్వామ్య ప్రజాక్షేత్రంలో ప్రశ్నించే హక్కు రాష్ట్రం కోల్పోయింది. సరే, వ్యక్తిగతంగా మనం ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేని కానీ, ఒక ఎంపీని కానీ, ఒక ముఖ్యమంత్రిని కానీ ఆయన చేస్తా అన్న పనులు చేయనప్పుడు అయ్యా ఎందుకు చేస్తలేవు అని మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇదే సామాజిక మాధ్యమం వేదికగా, సోషల్ మీడియా వేదికగా ఈయన కామెంట్ పెట్టాల్సి వచ్చిందంటే దీనికన్నా ముందు మీరు ఏమని కామెంట్ చేసి నా కామెంట్ పెట్టాల్సి వచ్చింటది. దాన్ని దృష్టిలో చూసుకొని అసలు అసలు ఏం జరిగింది విషయం అని తెలియకుండా నోటికి ఇచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఐదారు గంటలు నిర్బంధం చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు. వ్యక్తిగతంగా మాట్లాడినందుకు అక్రమ అరెస్ట్ చేస్తా అంటే బెదిరేదేం లేదు ఈడ, అక్రమ అరెస్ట్లకి ఏం బెదిరదు ఈడ. వ్యక్తిగతంగా మేము ఒక పార్టీ రిప్రజెంటేటివ్ గా మీరు చేయలేని పనులను మేము వ్యక్తిగతంగా ఖండిస్తున్నాం. దాన్ని ఒక సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టిన దానికి ఇంత రియాక్ట్ అయినారు కదా. మిమ్మల్ని ఎవరెవరైతే గెలిపించిండ్రో ప్రజలు, మీ అది మీ నాయకుడు ఏ విధంగా నోట్లకెళ్ళి మంచి మంచి మాటలు మాట్లాడతాడో అంతకు రెండింతల మంచి మాటలు మాట్లాడుతారు మన ప్రజలు. అదే అటువంటి ప్రజల మీద అక్రమ అరెస్టులు చేస్తారా? మీ స్టేషన్లు సరిపోతాయా? మీ జైలు సరిపోతాయా? కరెక్ట్ కాదు కదా అది. సరే, నేను ఒప్పుకుంటున్నాను, మీకున్న ప్రెషర్కు మీరు ఈ అక్రమ అరెస్టులు చేయాలనే ఉద్దేశం మీది కాదు. ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలని మీపై ఒత్తిడి కల్పిస్తున్నారు. దాన్ని నేను స్వీకరిస్తున్నా. రేపటి రోజుల్లో నా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ, నా బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులకు కానీ ఎవరికి కానీ అక్రమ అరెస్టులు జరిగినా కూడా మేము కదిలే సైన్యాన్ని చూస్తే మీ సైన్యం కూడా నోరు తెరుచుకొని వెళ్ళబోయే పరిస్థితి రాబోతుంది. ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది సమాజంలో. ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని అక్రమ అరెస్ట్ చేస్తా అంటే ఇక మీ నైతిక విలువలకి నేను వదిలి వదిలిపెడుతున్నా. కాన్స్టిట్యున్సీ ఇప్పటి వరకు మేము మా సార్ మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి పనులే తప్ప ఇప్పటి వరకు కాన్స్టిట్యున్సీ పది నెలల నుంచి శిలాఫలకాలకే మేము కట్టిన శిలాఫలకాలను కూలడం కూల్చేయడం తప్ప మీరు కొత్తగా శిలాఫలకాలు ప్రారంభించింది ఏమీ లేదు. కొత్తగా మెరుగుపరిచే అంశాలు మీరు తీసుకొచ్చింది ఏమీ లేదు. అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే విధంగా మీ మీ పాలన ఉండాలి కానీ వ్యక్తిగతంగా మనుషుల మీద అక్రమ అరెస్టులు కానీ అక్రమ కేసులు కానీ పెట్టిస్తే మీకు ఏమి రాదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యవస్థలో ప్రతి ఒక్కరిని మనం ప్రశ్నిస్తాం. ఏ వ్యవస్థలో అయినా ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ ప్రశ్నించే తత్వాన్ని మార్చుకోవాలంటే నువ్వు పరిపాలన చక్కగా చేయాలి. నువ్వు పరిపాలన చక్కగా చేస్తే ఎందుకు ప్రశ్నిస్తావు? పరిపాలన సరిగ్గా లేక ప్రశ్నించే వాళ్ళ మీద అక్రమ అరెస్టులు చేపిస్తున్నావు. ఎన్ని రోజులని జరుగుతుంది? కేవలం పదిహేను నెలలు అవుతుంది. ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాల వ్యవధి ఉంది మనకు. ఈ నాలుగు సంవత్సరాల వ్యవధిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మంది మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ప్రజలు కానీ ఎండగట్టనే ఉంటారు. అట్లా ఎండగట్టిన ప్రతి ఒక్కరి మీద మీరు అక్రమ కేసులు పెడతారా చెప్పండి? మరి పోలీస్ వ్యవస్థ నిందించడం అనేది కూడా నా ముఖ్య ఉద్దేశం కాదు. పోలీస్ వ్యవస్థ కూడా నేను సహృదయంతో ఒక మాట కోరుతున్నాను. సార్, మీ దృష్టికి వచ్చిన అంశం ఏదైనా సరే, ఇప్పుడు ఒక పార్టీ రిప్రజెంటేటివ్ గా మా బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యతను అనుకూలంగా సామరస్యంగా మాట్లాడుకోవడానికి ఒక వేదికగా కామెంట్లు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఆ పరిపాలన సరిగ్గా లేనందుకే ఈ కామెంట్లు జరుగుతున్నాయి. దాన్ని మీరు నిజ నిర్ధారణలు చూసి, తప్పు ఒప్పును చూసి, మీరు ఏ విధంగా మీరు తప్పు జరిగితే ఖండించండి, నేను కాదనట్లేదు. తప్పు జరగందాని ఆకాశరామన్న ఉత్తరాలతోన, ఆకాశరామన్న పిటిషన్లతోన, ఆకాశరామన్న ఫోన్లతోన ఎవరు పేరు చెప్పకుండా పిటిషన్లు పెట్టి అక్రమ అరెస్టులు చేసి అక్రమ కేసులు పెడితే ఎన్ని రోజులు భరించాలి? ఇదే మా నాయకుని గాని అధినాయకుని గాని వ్యక్తిగతంగా కాదు, నిస్సిగ్గుగా నోటికి ఏదొస్తే అది లబ్ధి పొంది ఎన్నో మాటలు మాట్లాడిండ్రు. మనం మేము ఏ రోజన్నా సరే ఆ గౌరవం కోల్పోయే విధంగా మాటలు ఎప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడలేదు.
ఓపికగా ఉన్నాం మేము. ఈరోజు మీరు కేవలం పది నెలల్లో మీరు చేతగానితనాన్ని ఎండగడితేనే మీరు సహించలేకపోతున్నారు. రానున్న రోజులు చాలా కఠినంగా ఉంటాయి. భవిష్యత్ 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 రోజుల్లో అక్రమ అరెస్టులు గాని, అక్రమ కేసులు గాని, మా కార్యకర్తల పైన గాని, మా యువజన నాయకుల మీద గాని అక్రమ అరెస్టులు గాని, అక్రమ కేసులు గాని పెడితే మేము కదిలే సంఖ్యను భరించలేవు. జై తెలంగాణ. పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న ఉదయం పదకొండు గంటలకు స్టేషన్ నుంచి ఒక పిలుపు వచ్చి మా పార్టీ సోదరులు అందరం, పార్టీ యువజన అధ్యక్షుడు కానీ, పార్టీ మైనార్టీ అధ్యక్షుడు కానీ, పార్టీ మండల అధ్యక్షుడు కానీ, విద్యార్థి విభాగం జిల్లా కోఆర్డినేటర్ కానీ, నేను కానీ, సామాజిక మా సోషల్ మీడియాకు సంబంధించి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోషల్ మీడియా అధ్యక్షుడు సునీల్ వాల్మీకి గారికి స్టేషన్ నుంచి ఎస్ఐ గారు పిలిచారు. పోయినాం. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, రాష్ట్రాన్ని సీఎం సర్కారు పాలిస్తుందా, పోలీస్ వ్యవస్థ పాలిస్తుందా మాకు అర్థం కావట్లేదు. సామరస్యంగా మాట్లాడుకొని చేయాల్సిన విషయాలను పెద్దగా చేసి భూతద్దంలో పెట్టి చూపే విధంగా పోలీస్ వ్యవస్థ చేస్తుంది. పోయి మీకు ఏంది విషయం, ఏంది సబ్జెక్ట్ సార్ అని ఒక మాట అడిగినాం. ఇదే పోలీస్ అంటే పోలీస్ వ్యవస్థను నేను తప్పు పట్టడం అని కాదు, వాళ్ళకున్న ప్రెషర్ వాళ్ళకుంది. ఎందుకంటే ఈ పాలిస్తున్నటువంటి ఈ పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఎంతవరకు వాళ్ళను ఉపయోగించుకోవాలనో అంత అంతవరకు వాళ్ళను ఉపయోగించుకొని ప్రశ్నించే గొంతులను అన్నింటినీ నొక్కేస్తున్నారు. ఇదే పోలీస్ వ్యవస్థ మీద నాకు జాలి జాలి కలుగుతుంది. వాళ్ళు ఎంత సతమతం అవుతున్నారో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న దాంతో నేను ఆ విషయం అనేది నాకు ఏర్పడుతుంది. నిన్న మా సామాజిక మాధ్యమానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు సునీల్ వాల్మీకి గారి పైన పెట్టిన ఒక ఆరోపణ, ఆ కేసు అక్రమ అరెస్ట్ అనేది ఎవరు పెట్టిరు, ఆ పిటిషన్ ఎవరు ఇచ్చారు అనేది ఇప్పటివరకు తెలుస్తలేదు. ఇదే ఆకాశ రామన్న పిటిషన్లకు ఇంతగానో మీరు ఊపిర్లాడి సరిగ్గా ఐదారు గంటలు నిర్బంధం చేశారు కదా. సరే, రేపటి నుంచి మేము కూడా మా అధినాయకుడు కానీ మా నాయకుడిని కానీ ఎవరన్నా సామాజిక మాధ్యమాలల్లో వ్యక్తిగతంగా దుర్భాషలు ఆడారనుకో, రేపటి నుంచి మేము వేసే ఆకాశ రామన్న పిటిషన్ను మీరు తట్టుకోలేరు, మీ స్టేషన్లు సరిపోవు, మీ పోలీస్ వ్యవస్థ సరిపోదు. సరే, వ్యక్తిగతంగా ప్రజాస్వామ్య ప్రజాక్షేత్రంలో ప్రశ్నించే హక్కు రాష్ట్రం కోల్పోయింది. సరే, వ్యక్తిగతంగా మనం ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేని కానీ, ఒక ఎంపీని కానీ, ఒక ముఖ్యమంత్రిని కానీ ఆయన చేస్తా అన్న పనులు చేయనప్పుడు అయ్యా ఎందుకు చేస్తలేవు అని మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇదే సామాజిక మాధ్యమ వేదికగా, సోషల్ మీడియా వేదికగా ఈయన కామెంట్ పెట్టాల్సి వచ్చిందంటే దీనికన్నా ముందు మీరు ఏమని కామెంట్ చేసి నా కామెంట్ పెట్టాల్సి వచ్చింటది.
దాన్ని దృష్టిలో తీసుకొని అసలు అసలు ఏం జరిగింది విషయం అని తెలియకుండా నోటికి ఇచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఐదారు గంటలు నిర్బంధం చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. వ్యక్తిగతంగా మాట్లాడినందుకు అక్రమ అరెస్టులు చేస్తా అంటే బెదిరేదేం లేదు ఈడ, అక్రమ అరెస్టులకి ఏం బెదిరదు ఈడ. వ్యక్తిగతంగా మేము ఒక పార్టీ రిప్రజెంటేటివ్ గా మీరు చేయలేని పనులను మేము వ్యక్తిగతంగా ఖండిస్తున్నాం. దాన్ని ఒక సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టిన దానికి ఇంత రియాక్ట్ అయినారు కదా. మిమ్మల్ని ఎవరెవరైతే గెలిపించిండ్రో ప్రజలు, మీ అది మీ నాయకుడు ఏ విధంగా నోట్లకెళ్ళి మంచి మంచి మాటలు మాట్లాడతాడో అంతకు రెండింతల మంచి మాటలు మాట్లాడతారు మన ప్రజలు. అదే అటువంటి ప్రజల మీద అక్రమ అరెస్టులు చేస్తారా? మీ స్టేషన్లు సరిపోతాయా? మీ జైలు సరిపోతాయా? కరెక్ట్ కాదు కదా అది. సరే, నేను ఒప్పుకుంటున్నాను, మీకున్న ప్రెషర్కు మీరు ఈ అక్రమ అరెస్టులు చేయాలనే ఉద్దేశం మీది కాదు. ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలని మీపై ఒత్తిడి కల్పిస్తున్నారు. దాన్ని నేను స్వీకరిస్తున్నా. రేపటి రోజుల్లో నా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ, నా బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులకు కానీ, ఎవరికి కానీ అక్రమ అరెస్టులు జరిగినా కూడా మేము కదిలే సైన్యాన్ని చూస్తే మీ సైన్యం కూడా నోరు తెరుచుకొని వెళ్ళబోయే పరిస్థితి రాబోతుంది. ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది సమాజంలో. ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని అక్రమ అరెస్ట్ చేస్తా అంటే ఇక మీ నైతిక విలువలకి నేను వదిలి వదిలిపెడుతున్నా. కాన్స్టిట్యున్సీ ఇప్పటి వరకు మేము మా సార్ మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి పనులే తప్ప ఇప్పటి వరకు కాన్స్టిట్యున్సీ పది నెలల నుంచి శిలాఫలకాలకే మేము కట్టిన శిలాఫలకాలను కూలడం కూల్చేయడం తప్ప మీరు కొత్తగా శిలాఫలకాలు ప్రారంభించింది ఏమీ లేదు. కొత్తగా మెరుగుపరిచే అంశాలు మీరు తీసుకొచ్చింది ఏమీ లేదు.